నమస్తే, welcome to me MLA హిట్టా ఫట్టా. ప్రజాప్రతినిధి అంటే ప్రజల తరఫున చట్టసభల్లో మాట్లాడి వారి సమస్యలకు పరిష్కారం చూపించే నాయకుడు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో అలాంటి ప్రజాప్రతినిధులు 175 మంది ఉన్నారు. మరి వారిలో ఎంతమంది నిజంగా ప్రజల పక్షాన నిలబడ్డారు? ఎంతమంది తమకు ఓటు వేసి గెలిపించిన వారి కష్టాలను తీర్చారు? ఎంతమంది తాము గత ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నిజాయితీగా అమలు చేశారు? అసలు ప్రజాప్రతినిధుల పనితీరుపై ప్రజలు ఏమనుకుంటున్నారు? గత 5 ఏళ్ల పాలన నేపథ్యంలో వారి ఎమ్మెల్యేకు ఎన్ని మార్కులు వేస్తారు? ఇలాంటి అంశాలను క్రోడీకరిస్తూ ఎన్నికల ముంగిట స్వతంత్ర టీవీ మీ ఎమ్మెల్యే హిట్టా ఫట్టా అనే ప్రత్యేక కార్యక్రమాన్ని తీసుకొచ్చింది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? ఆంధ్రప్రదేశ్ తెలంగాణ సరిహద్దుల్లో ఉన్న నియోజకవర్గాల్లో ఒకటి శ్రీశైలం. 2019 ఎన్నికల్లో ఇక్కడి నుంచి గెలిచి ఎమ్మెల్యేగా సత్తా చాటారు శిల్పా చక్రపాణిరెడ్డి. ycp తరఫున గెలిచిన ఆయన మరోసారి రానున్న ఎన్నికల్లోనూ పోటీ చేసేందుకు సిద్ధమయ్యారు. ఈ నేపథ్యంలో గత 5 ఏళ్లలో శిల్పా చక్రపాణిరెడ్డి చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలేంటి? ఈ విషయంలో స్థానికుల మాటేంటి?
శ్రీశైలం నియోజకవర్గంలో గత 5 ఏళ్ల ycp ప్రభుత్వ పాలనలో సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి పనులు ఏ మేరకు జరిగాయనేది పరిశీలించే ప్రయత్నం చేద్దాం.
ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రాల్లో రెండోది శ్రీశైలం. శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి కొలువు తీరిన క్షేత్రమిది. అంతేకాదు, అతిపెద్ద జల విద్యుత్ ప్రాజెక్టున్న ప్రాంతం కూడా. ఒక్క మాటలో చెప్పాలంటే అటు ఆధ్యాత్మికంగా ఇటు టూరిజం పరంగా ఎంతో విశిష్టత కలిగిన అసెంబ్లీ నియోజకవర్గం శ్రీశైలం. శ్రీశైలం ఎమ్మెల్యేగా 2019లో విజయం సాధించారు శిల్పా చక్రపాణిరెడ్డి. ఆయన రాజకీయ ప్రస్థానం చూస్తే నియోజకవర్గాల పునర్విభజన తర్వాత ఏర్పాటైన శ్రీశైలం నుంచి 2014లో టీడీపీ అభ్యర్థిగా పోటీ చేశారు. నాటి ఎన్నికల్లో ycp అభ్యర్థి బుడ్డా రాజశేఖరరెడ్డి చేతిలో ఓటమి పాలయ్యారు. అనంతరం వైసీపీలో చేరిన శిల్పా చక్రపాణిరెడ్డి 2019లో ycp అభ్యర్థిగా శ్రీశైలం నుంచి గెలుపొందారు. హోరాహోరీగా సాగిన పోరులో బుడ్డా రాజశేఖరరెడ్డిపై 38,000కు పైగా ఓట్ల మెజారిటీతో గెలుపొందారు శిల్పా చక్రపాణిరెడ్డి.
ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత నియోజకవర్గం అభివృద్ధితో పాటు సంక్షేమ పథకాలపై దృష్టి సారించారు శిల్పా చక్రపాణిరెడ్డి. ప్రత్యేకించి ప్రభుత్వం తరపున అందజేసే పథకాలను అర్హులైన వారందరికీ అందించే విషయంలో శక్తి వంచన లేకుండా కృషి చేశారు అన్న పేరు సంపాదించుకున్నారు. ఇక రెండు తెలుగు రాష్ట్రాలకు కీలకమైన శ్రీశైలం డ్యాం వద్ద కొన్ని అభివృద్ధి పనులు చేసేందుకు అంచనాలు సిద్ధం చేశారు. డ్యాం రేడియల్ క్రెస్ట్ గేట్లు, రోప్లు, ఆప్రాన్, ప్లంజ్ పూల్ ఇలా వివిధ రకాల పనుల కోసం 135 కోట్లు ఖర్చు చేసి డ్యాంను పరిరక్షించాలని భావించారు. అయితే ప్రపంచ బ్యాంకు రుణ సహాయం లభించకపోవడంతో ఆ పనులు ముందుకు సాగకపోవడం నియోజకవర్గ ప్రజలను నిరుత్సాహానికి గురిచేసింది. జగనన్న కాలనీల పేరుతో పేదలకు ఇళ్లిచ్చేందుకు ప్రభుత్వం చేపట్టిన కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ఎమ్మెల్యే ముందుకు తీసుకువెళ్లారన్న పేరు పొందారు. ప్రత్యేకించి నియోజకవర్గంలోని ఆత్మకూరులో దాదాపు 4300 ఇళ్లు మంజూరు చేశారు. శ్రీశైలం వెళ్లే రోడ్డులో minority colony, Dudyala colony, Kasturba పాఠశాల సమీపంలో లేఅవుట్లు ఏర్పాటు చేశారు. అయితే ఈ మూడు ప్రాంతాల్లో నిర్మాణ పనులు చివరి దశకొచ్చాయి. కానీ నీటి వసతి కల్పించడం మాత్రం పూర్తి కాలేదు. దీంతో లబ్ధిదారులకు వీటినిచ్చేందుకు అవకాశం లేకుండా పోయిందన్న విమర్శలు కొంతమేర వినిపిస్తున్నాయి. అదే నీటి వసతి కూడా కల్పించి ఉంటే చాలా వరకు ఇతర మరమ్మతులు త్వరితగతిన పూర్తయి ఈ పాటికి పేదలకు గృహ వసతి కలిగి ఉండేదన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. వెలిగోడు మండల పరిధిలో మైనారిటీ విద్యా సంస్థల కోసం కేంద్రం 760 కోట్ల రూపాయలు విడుదల చేసింది. ఉర్దూ మీడియం జూనియర్ కాలేజ్తో పాటు హాస్టల్ నిర్మాణం, ప్రీ మెట్రిక్ హాస్టల్లో 100 మంది విద్యార్థినులకు వసతి సౌకర్యం, పోస్ట్ మెట్రిక్ బాలుర హాస్టల్ మంజూరు చేసింది. వీటి నిర్మాణాల కోసం భూసేకరణ చేపట్టాల్సి ఉండగా వివిధ కారణాలతో ఆ ప్రక్రియ ముందుకు సాగలేదు.
తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత రెండు తెలుగు రాష్ట్రాలకు అత్యంత కీలకమైన శ్రీశైలం ప్రాజెక్టు యొక్క నిర్వహణ రెండు రాష్ట్రాల యొక్క బాధ్యత ఇది. దీనికోసం నిధులు ఖర్చు పెట్టాలన్న దాంట్లో వాళ్ళకు ఒక స్పష్టత లేనట్టుగా కనపడుతోంది ఈరోజు. అయితే ఈ స్పష్టత లేని లేమి అనేది రెండు తెలుగు రాష్ట్రాలు కలిపి మొత్తం తెలుగు ప్రజలకంతా కూడా ద్రోహం చేసిన వాళ్ళు అవుతారు. మీ యొక్క స్పష్టతను తీసుకొచ్చేసి దానికి ఖర్చు పెట్టవలసిన నిధులను తక్షణమే ఖర్చు పెట్టకపోతే, మనం ఏదో ఒక సామెత చెప్తారు, ఎవరో వచ్చేంత వరకు ఉగాది ఆగదు దసరా ఆగదు అన్నట్టుగా ఆ ప్రాజెక్టుల నిర్మాణానికి కానీ దాని యొక్క నిర్వహణకు సంబంధించిన అంశాలు మీరు తక్షణమే చేపట్టకపోతే మీ బాధ్యత మా బాధ్యతను తప్పించుకునే చేసే కార్యక్రమాలు చేసుకుంటూ పోతే రెండు రాష్ట్రాలలో తెలుగు ప్రజలకు ద్రోహం చేసిన వాళ్ళు అవుతారు. మీ యొక్క వైరుష్యాలు కానీ మీ రాజకీయంగా ఉన్న వైషమ్యాలు కానీ పక్కన పెట్టి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న తెలుగు ప్రజలకు న్యాయం చేయడం కోసం ఆ ప్రాజెక్టు నిర్మాణానికి కావాల్సిన నిధులు కేవలం 135 కోట్లు అంటున్నారు. 135 కోట్లు ఖర్చు పెడితే ఆ ప్రాజెక్టు తయారవుతుంది. మీరు రోజు వేల వందల కోట్లు, లక్షల కోట్లు కూడా ఎత్తిపోతల పథకాలు ఖర్చు పెట్టుకుంటూ ఆ ప్రాజెక్టులకు నీళ్లు రాకుండా చేస్తున్న, దుర్వినియోగం చేస్తున్న కార్యక్రమంలో లైఫ్ లాంటిది మీరు ఏ ప్రాజెక్టు చేపట్టాలన్నా లైఫ్ లాంటి ప్రాజెక్టుకు తక్షణమే రెండు రాజకీయ పార్టీలు బేషరతుగా ముందుకు వచ్చేసి కేంద్ర ప్రభుత్వంతో కూర్చొని ఆ కార్యక్రమాలు చేపట్టాలని చెప్పి ఒక సూచనను మేము రాయలసీమ సాగునీటి సమితి నుండి రెండు తెలుగు రాష్ట్ర ప్రభుత్వాలకు, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వానికి కూడా చేస్తున్నాం. మీరు ఒక పెద్ద అన్నగా బాధ్యత తీసుకుని ఈ కార్యక్రమం నిర్వహించాలని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి కూడా విన్నపం చేస్తున్నాం.
ఎమ్మెల్యేగా శిల్పా చక్రపాణి రెడ్డి చేపట్టిన అభివృద్ధి పనుల కంటే నెరవేర్చని హామీల లిస్టు పెద్దది అంటున్నారు నియోజకవర్గ ప్రజలు. ఇంతకీ ఆయన నెరవేర్చని హామీలేంటి? వాటి విషయంలో స్థానిక ప్రజల మాటేంటి?
అతిపెద్ద బహుళార్ధక సాధక ప్రాజెక్టుగా దేశంలోనే పేరు పొందింది శ్రీశైలం. అలాంటి నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్న ఎమ్మెల్యే శిల్పా చక్రపాణిరెడ్డి కొన్ని హామీలను నెరవేర్చే విషయంలో విఫలమయ్యారన్న వాదన బలంగా వినిపిస్తోంది. అలాంటి వాటిలో కొన్నింటిని పరిశీలిస్తే ఏటా ఎగువ నుంచి వస్తున్న నీటి ప్రవాహంతో శ్రీశైలం రిజర్వాయర్ పరివాహక ప్రాంతంలో పూడిక పేరుకుపోతోంది. దీని కారణంగా మొదట్లో 305 టీఎంసీల వరకు నీటి నిల్వ సామర్థ్యం ఉండగా ప్రస్తుతం 215 టీఎంసీలకు మాత్రమే పరిమితం కావడంతో ఆందోళన వ్యక్తమవుతోంది. ప్రత్యామ్నాయ చర్యల ద్వారా పూడిక, మట్టి కంట్రోల్ చేయవచ్చని నిపుణులు సూచించినా ప్రభుత్వంపై ఒత్తిడి పెంచే విషయంలో ఎమ్మెల్యే విఫలమయ్యారన్న వాదన బలంగా వినిపిస్తోంది. నియోజకవర్గ పరిధిలోని ఆత్మకూరులో ప్రజల తాగునీటి కష్టాలు ఇప్పట్లో తొలగిపోయే అవకాశాలు కనిపించడం లేదన్న వాదన వినిపిస్తోంది. పట్టణ పరిధిలో ఇంటింటికి నీటి సరఫరా కోసం 116 కోట్ల రూపాయల మేర ఏఐఐబి నిధులతో చేపట్టిన పనులు మూడేళ్లుగా ముందుకు సాగడం లేదు. వాస్తవానికి వెలుగోడు జలాశయం నుంచి వేంపెంట, కరివేన మీదుగా 27 కిలోమీటర్ల పొడవైన పైప్లైన్లు నిర్మించి ప్రజలకు పంపిణీ చేయాలన్న లక్ష్యంతో ప్రణాళికలు సిద్ధం చేసిన 2019లో చేపట్టిన పనులు ఇప్పటి వరకు 30% కూడా పూర్తి కాలేదంటే పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది.
ఆత్మకూరు వ్యవసాయ మార్కెట్ యార్డ్ పరిధిలో గోడౌన్ నిర్మిస్తుండగా అది కాస్త అసంపూర్తిగా నిలిచిపోయింది. పట్టణంలోని కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో రోగులకు కనీస వసతులు కరువయ్యాయి. చివరకు ఎక్స్రే యంత్రం కూడా పనిచేయడం లేదు. దీంతో ఆత్మకూరు శ్రీశైలం ఘాట్ రోడ్డుపై ఏదైనా ప్రమాదాలు జరిగితే ఎక్స్రే తీయించాలన్నా సరైన వస్తువులు లేని పరిస్థితి నెలకొంది. దీంతో దూరంగా ఉండే కర్నూలుకు రిఫర్ చేయాల్సి వస్తోందంటున్నారు వైద్యులు.
ఈరోజు రాయలసీమలో శ్రీశైలం ప్రాజెక్టు నిర్మాణం చేసి 60 సంవత్సరాలైంది. మరి 60 సంవత్సరాల్లో శ్రీశైలం ప్రాజెక్టులోకి చేరినటువంటి నీళ్లు 136 టీఎంసీలు ఈ సంవత్సరం చేరినాయి. గతంలో ఇలాంటి పరిస్థితి అంటే అత్యంత తక్కువ వర్షపాతం నమోదయ్యి నీళ్లు శ్రీశైలం ప్రాజెక్టుకి తక్కువగా చేరినటువంటి సందర్భాల్లో ఇది నాలుగోది. అయితే ఇటువంటి సందర్భంలో కూడా మరి కుడిగట్టు విద్యుత్ కేంద్రం నిర్మాణం జరిగి 40 సంవత్సరాల కాలంలో ఒక పక్కన తెలంగాణ 136 టీఎంసీలు శ్రీశైలంలో నీళ్లు వచ్చినా కూడా ఈ పరిస్థితుల్లో 240కి పైగా మిలియన్ యూనిట్ల విద్యుత్తును మరి వాళ్ళు తయారు చేసుకుని సప్లై చేసుకుంటా ఉంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం కేవలం 6 మిలియన్ యూనిట్ల విద్యుత్తును మాత్రమే తయారు చేసినటువంటి పరిస్థితి.
ఇక స్థానికంగా ఉన్న సున్నిపెంటను గ్రామ పంచాయతీగా గుర్తించినా అక్కడ మాత్రం ఎన్నికలు జరగడం లేదు. ఇందుకు కారణం ఇక్కడి ప్రాంతమంతా శ్రీశైలం ప్రాజెక్టు పరిధిలోని భూములు కావడమే. అంతేకాదు, ఏళ్లు గడుస్తున్న నల్లమల ఘాట్ రోడ్డు విస్తరణ పనులు పెండింగ్లోనే ఉండిపోయాయి. ఏ పార్టీ అధికారంలోకొచ్చినా, ఎమ్మెల్యేగా ఎవరు ఎన్నికైనా ఆయా ప్రజా ప్రతినిధులు ఈ సమస్యలపై దృష్టి సారించడం లేదన్న విమర్శలు పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. మరోవైపు శ్రీశైలం మల్లన్న దర్శనం కోసం వచ్చే భక్తుల సంఖ్య రోజురోజుకు పెరుగుతోంది. దీంతో వారాంతాల్లో, పండుగ రోజుల్లో భక్తులకు వసతి గదులు దొరకక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారన్న ఫిర్యాదులు వినిపిస్తున్నాయి. ఇక క్యూ లైన్లున్నా రేకుల షెడ్లు కావడంతో ఎండ తీవ్రతకు భక్తులు ఉక్కిరిబిక్కిరవుతున్నారు. దీంతో కొత్త క్యూ కాంప్లెక్స్ నిర్మించాలని భావించి 75 కోట్ల మేర ఖర్చవుతుందని అంచనా వేశారు. కానీ పనులు నేటి వరకు మొదలే కాలేదు. మొత్తంగా చూస్తే ఎమ్మెల్యే చెప్పిన దానికంటే చేసింది తక్కువన్న అభిప్రాయం నియోజకవర్గ ప్రజల్లో వ్యక్తమవుతోంది. దీంతో ఆయనకు 100కు 40 మార్కులు వేశారు స్థానిక ప్రజలు.
శ్రీశైలం నియోజకవర్గంలో గత 5 ఏళ్ల కాలంలో జరిగిన పాలనను పరిశీలిస్తే మాత్రం కేవలం ఈ నియోజకవర్గంలో ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు తప్ప గత ప్రభుత్వ హయాంలో చేపట్టిన సాగు తాగునీటి పథకాల నిర్మాణాలు ఎక్కడికక్కడ స్తంభించిపోగా, ప్రస్తుత ప్రభుత్వ హయాంలో నిర్మించిన పలు నిర్మాణాలు కూడా స్తంభించిపోయాయి. దీంతో శ్రీశైలం నియోజకవర్గంలో కేవలం సంక్షేమం మినహా అభివృద్ధి ఎక్కడా కానరావడం లేదు. కెమెరా పర్సన్ రాజుతో శ్రీనివాస్, స్వతంత్ర న్యూస్, కర్నూలు.
రానున్న అసెంబ్లీ ఎన్నికల్లోనూ మరోసారి శ్రీశైలం నుంచి ycp అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు శిల్పా చక్రపాణి రెడ్డి. తనను మరోసారి గెలిపిస్తే పెండింగ్ పనులన్నీ పూర్తి చేస్తానని ప్రచార పర్వంలో హామీ ఇస్తూ ముందుకు సాగుతున్నారాయన. మరి ప్రజలు ఆయనపై విశ్వాసం ఉంచి మళ్ళీ గెలిపిస్తారా, లేదంటే మరేదైనా నిర్ణయం తీసుకుంటారా అన్నది ఎన్నికల ఫలితాల తర్వాతే తేలనుంది. ఇది వాళ్ళ మీ ఎమ్మెల్యే హిట్టా ఫటా. రేపు మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. నమస్తే.